idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. వీళ్ళిద్దరు చేసిన ఒక పనికి మంచనాడా చెడనాడా తెలియదు, కానీ ఒక రకంగా మంచి జరిగిందని అంటున్నారు తిరుమల భక్తులు. కాకపోతే అక్కడ కొంతమందికి మాత్రం ఇది ఒక మిస్ అయిన అవకాశంగానే భావిస్తున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటో చెప్పేస్తాను. Duvvada Srinivas అలాగే మాధురి మనందరికీ తెలిసిన పరిచయం లేని వ్యక్తులు. వీళ్ళని విడివిడిగా ఎందుకు చెప్పాను అని అంటే, ఒకరు వివాహమై వివాహం చేసుకునే కూతురున్నా కూడా ఇప్పుడు వేరొక వ్యక్తితో కలిసి నడుస్తున్న వ్యక్తి ఇంకొకరైతే, నాటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఆ తర్వాత ఎమ్మెల్సీగా కొనసాగుతూ, ఇంకొక ఆమె వచ్చేసి ఆల్రెడీ వివాహమై భర్తను వదిలేసి విడాకులకి ప్రాసెస్లో ఉంటూ ఇప్పుడు Duvvada Srinivas అనే మన సుపరిచిత వ్యక్తితో కలిసి జంటగా పరిచయం చేస్తూ మన దేశంలో మారినటువంటి న్యాయస్థానాలు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, లేకపోతే తీర్పులు రీత్యా కానివ్వండి, వీళ్ళిద్దరూ భారతదేశం న్యాయస్థానాలు విడుదల చేసినటువంటి చట్టాలనే ఉపయోగించుకుంటూ మేము ఇలా ఉండటం వల్ల సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇస్తున్నామన్న భ్రమలో, అంటే వాళ్ళిద్దరి ప్రయాణం కూడా సొసైటీకి మంచిదే, ఎటువంటి హాని లేదు, ఇది కరెక్టే, మమ్మల్ని చూసి ఇంకొకళ్ళు తయారవ్వాలా అనే ఉద్దేశంతో తిరుగుతున్నారు ఏమో మొత్తానికి తెలియదు. కానీ వీళ్ళు చేసినటువంటి అల్లర్లు, చిలిపి చేష్టలు అసలు ఇంకా వాటిని ఎలా పిలవాలో కూడా తెలియదు. పోనీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక భార్యాభర్తలను సంబోధించి ఇంత ఇలా చేశారు ఇలా చేశారు అనుకుంటారు. ప్రేమికులైతే పోనీ ఈ జంట చాలా ముచ్చటగా ఉంది, చాలా ఇది చేస్తున్నారు, వైరల్ అయ్యారని చెప్పచ్చు. వీళ్ళు ప్రేమికులు కాదు, భార్యాభర్తలు కాదు. పోనీ వివాహం చేసుకొని చట్టబద్ధంగా భార్యాభర్తలు అయ్యారా అంటే ఇప్పటివరకు అది జరగలేదు ఎక్కడా కూడాను. ఇరువురికి ఇరువురి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళతో విడిపోయి విడాకులకి అప్లై చేశారన్న వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు. సరే, ఇదంతా పక్కన పెడితే వాళ్ళు మొన్న కొంతకాలం రీసెంట్గా తిరుమల కొండపై చేసినటువంటి రీల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విమర్శించే వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ చిలికి చిలికి గాలవానే అది టీటీడీ దాకా చేరడంతో మొత్తానికి టీటీడీ ఒక కఠిన నిర్ణయం తీసుకుంది. తిరుమల ప్రాంగణంలోనే కాదు, శ్రీవారి ఆలయం చుట్టుపక్కల ఎక్కడైనా సరే, ఏ విధమైన ఎటువంటి వాళ్ళైనా సరే రీల్స్ గనక చేస్తే కఠిన చర్యలు తప్పవు. ఖచ్చితంగా ఫోన్స్ అలాగే రీల్స్కి not allowed. ఇకపై తిరుమల దేవస్థానంలో ఇంతవరకు పాపం భక్తులు స్వామివారికి నమస్కారం చేసుకుంటూనో, కొబ్బరికాయ కొడుతూనో, లేకపోతే ఆ హారతి ఇచ్చుకుంటూనో భక్తి పూర్వపైన అంటే భక్తి ప్రదర్శించే విధంగానో ఒక అందరూ యాక్సెప్ట్ చేసేదనుకోండి, ఆదర్శంగా అంటే చేటువంటి చెడు లేకుండా భక్తిని ప్రసారం చేసే విధంగానే రీల్స్ ఉండేవి. ఆ రీల్స్ చూడంగానే మనం కూడా శ్రీవారికి నమస్కారం చేయాలి, అరే మనం తిరుమల వెళ్ళాలి, మనం కూడా ఇలా నమస్కారం చేసుకోవాలన్న ఒక పాజిటివ్ దృక్పథాన్ని కలిగించేవాళ్ళు. ఎక్కడా కూడా చెడు అనేది ఎక్కడా కనిపించేది కాదు, ఆలోచన కూడా రప్పించేది కాదు. వీళ్ళు చేసిన ఘనకార్యానికి అటువంటి వాళ్ళకు కూడా పాపం చేసుకునే అవకాశం ఇక మీద పోయింది. ఏ విధమైన రీల్స్ చేయడానికి వీల్లేదు. ఒకవేళ చేసినా సరే అది ఎవరైనా సరే, ఇంకా అది అధికార పక్షమా అనధికారమా, లేకపోతే నీకు పలుకుబడి ఉందా, ధనవంతుడివా పేదవాడివా, లేకపోతే నువ్వు సాంప్రదాయం చేస్తున్నావా, లేకపోతే ఇంకోటి చేస్తున్నావా లేదు, కానీ టోటల్లీ రీల్స్ బంద్ ఆన్ తిరుమల. ఈ నిర్ణయంతో కొంతమంది తిరుమలను ఆస్వాదించి స్వామివారి పట్ల భక్తి చూపించాలి, లేకపోతే వెళ్ళాము అని చూపించుకునే వాళ్ళకి కొద్దిగా మైనస్ అయినా మొత్తానికి ఓవరాల్గా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని అయితే మాత్రం వందకు వంద శాతం తిరుమల భక్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా పర్వాలేదు, పది మంది తీసుకునే వాళ్ళు ఉన్నారు, చక్కగా తీసుకునేవాళ్ళు, అయినా పర్వాలేదు అంటూ కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మంచి నిర్ణయం తీసుకున్నారంటూ కూడా అందరూ మంచి హర్షం వ్యక్తం చేసే పరిస్థితి.